నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి బెజవాడలో రసగుల్లాలా అనే అంకానికి స్వాగతం. చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతున్నాయి. మా అమ్మాయి అల్లుడు పొద్దున్నే 6:30కే వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వరకు కనపడరు. వాళ్ళు వెళ్ళే టైంకి మేము ఎవ్వరం నిద్రలు కూడా లేవట్లేదు. ఒకటే ముసుర్లు పట్టి వానలు కురుస్తూ ఉండడంతో మా ఆయనకి గార్డెన్ పని కూడా సరిగ్గా జరగడం లేదు. ఏ 9 అయ్యాక కాఫీలు తాగడం, పాపాయితో కలిసి టీవీలో రోజు పిల్లల కోసం పొద్దున్నే వచ్చే బార్నీ అనే ఎలుగుబంటి కథ చూడడం. పాపాయికి ఒక్కో గదిలో రెండేసి బుట్టల బొమ్మలున్నాయి. ఆటలాడేవి, మాట్లాడేవి, ఏబిసిడీలు చెప్పేవి, రైమ్స్ చెప్పేవి, ఎక్సర్సైజులు చేసేవి, ఒకటేమిటి ఎన్ని రకాలో. ఒక మూల కూర్చుని ఆ బొమ్మలతోటే గంట గంట సేపు ఆడుకుంటుంది. ఆట అయిపోగానే అన్నీ బుట్టకెత్తేస్తుంది. ఎంత జాలేస్తుందో. ఇంట్లో మనుషులే కనబడరు కదా. అది మాత్రం ఏం చేస్తుంది? టీవీలో బార్నీ చూడడం, బొమ్మలతో దీక్షగా ఆడుకోవడం, అప్పుడప్పుడు పాప్కార్న్ బండి తోసుకుంటూ అమ్మడం. ఇంతేనా ఈ దేశం గొప్ప? ఈ మాత్రానికేనా ఇళ్ళు వాకిళ్ళు, అమ్మలు నాన్నలు అందరినీ వదిలేసుకుని చలికి వణుక్కుంటూ పనులు చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ వారానికోసారి వండుకుంటూ పిల్లల కోసం ఆరాటపడుతూ ఉద్యోగాల కోసం జాగ్రత్త పడుతూ మెతుకు మిగల్చకుండా డాలర్ చేజారకుండా ఇదేనా అమెరికా జీవితం? ఈ భాగ్యానికేనా మన దేశంలో తల్లులంతా బిడ్డలు పుట్టినప్పటి నుంచి నోములు వ్రతాలు చేసి వెంకటేశ్వరుడి హుండీలో చదువు బిళ్ళలేసి కళ్ళల్లో ఒత్తులేసుకుని చదివించి ఇళ్ళు వాకిళ్ళు తాకట్లు పెట్టి మరీ ఇక్కడికి పంపేది. నిజమే, ఇక్కడుంటే అంతా స్వతంత్రమే. అదేమిటి అని అడిగే అమ్మలుండరు, ఎందుకని అడిగే అత్తలుండరు, ఆరాలు తీసే చుట్టాలుండరు, గదమాయించే పెద్దవాళ్ళు ఉండరు. హాయిగా స్వతంత్రమో స్వర్గలోకమో అని ఉండొచ్చు. కానీ నా బొందో అని తాపత్రయపడే అయిన వాళ్ళు మాత్రం ఎవరుంటారు? ఏ కాలు నొచ్చినా కన్ను నొచ్చినా అయ్యో నా తల్లి అనేవాళ్ళు ఎవరుంటారు? ఇంత బంగారు మనవరాలు మన ఊళ్ళో ఉంటే కాలు కింద పెట్టనిద్దుమా? ఎన్ని ముద్దులు, ఎన్నెన్ని మురిపాలు.
ఎవరు ఎన్ని విధాలా సమర్థించినా నాకు మాత్రం ఇలా బంగారం లాంటి మన పిల్లలంతా పొలోమని వలస వెళ్ళిపోవడం తలుచుకుంటుంటే కడుపులో దేవేస్తున్నట్లుంటుంది. చిన్నతనాల్లో ఇక్కడికి వచ్చేయడంతో వాళ్ళకి ఇవే బాగా అలవాటైపోతాయి. వాళ్ళు ఏం మిస్ అవుతారో వయసు జోష్లో తెలీదు, తర్వాత తెలిసినా ఉపయోగం ఉండదు. అంతదాకా ఎందుకు, మా అమ్మ పోయాకే కదా నాకు తెలిసింది నేను ఆవిడ్ని ఎంత మిస్ అవుతానో. ఒక్కరోజన్నా సరిగ్గా మాట్లాడేదాన్నా? అన్నిటికీ కసురుకోవడమే, అదేదో నా జన్మ హక్కు అయినట్లు. ఇప్పుడు పట్టరాని కోపం వచ్చినా ఎవరి మీద చూపించాలో తెలియక ఒక్కొక్కప్పుడు భలే చిరాకేసేస్తుంది. వెళ్ళిపోవడానికి ఆవిడ అంతెందుకు తొందరపడ్డట్టు అని చెప్పి ఆలోచించడం ఎక్కువైపోయి నాకు 4 రోజులకే ఇంటి మీద గాలి మళ్ళింది. ఇంత బొత్తిగా ఏ పని పాట లేకుండా ఎవ్వరింట్లోనూ ఉన్న మనిషిని కాదు కదా. నా పెళ్ళయ్యాక రీసెర్చ్ వంకతో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వారం రోజులకు మించి లేను. మా ఊళ్ళో అయితే నాకు సగం టైము టెలిఫోన్లో మాట్లాడడమే సరిపోతుంది. ఇక్కడ అది కుదరదు. అమెరికాలో పగలైతే ఇండియాలో అర్ధరాత్రి, వైస్ వర్సా. నాకు తోచట్లేదేమోనని ఆఫీస్ నుంచి మా అమ్మాయి ఫోన్ చేస్తూ ఉంటుందంతే. ఇంక పోనీ టీవీ పెట్టుకుంటే నాకు అసలు ఇంగ్లీష్ వచ్చో రాదోనని అనుమానం వచ్చేట్లుగా ఉంటాయి ఆ ప్రోగ్రాంలు. 1-2 క్విజ్ ప్రోగ్రాంలు ప్రయత్నించాను. 10లో ఒక్కదానికి కూడా ఆన్సర్ తెలియలేదు. ఆత్మవిశ్వాసం సన్నగిల్లే ప్రమాదం ఉందనిపించింది. ఇక్కడ ప్రజలకి ప్రపంచం అంటే అమెరికా, జనరల్ నాలెడ్జ్ అంటే అమెరికా తెలుసుకోవడం. వాళ్ళు మిగతా దేశాలు ఉన్నాయని కానీ, ఎన్నో కోట్ల జనాభా ఉందని కానీ ఏమీ తెలుసుకోవాలనుకోరు. అయితే ఏంటి అన్నట్లుంటుంది వాళ్ళ ధోరణి. ఎలాగో అలాగా 5 వరకు గడిపేస్తే అప్పుడు వస్తారిద్దరూను. ఆ టైంకి వంట చేసి బల్ల మీద పెట్టేస్తే భోజనాలు చేస్తారు. కూర పప్పు చేస్తే ఏమనకుండా తింటారు. చారు కూడా పెట్టాననుకో, ఇన్నెందుకమ్మా కన్ఫ్యూజను, ఎలా తినాలి అని విసుక్కుంటుంది మా పిల్ల. ఒకవేళ పొరపాటున పచ్చడి కూడా ఉందనుకో, అబ్బా ఎంత బాగుందో ఆంటీ, అచ్చు పండగలా ఉందని మురిసిపోతాడు మా పిచ్చి అల్లుడు. అతనికి కుడుమిస్తే పండగ. వాళ్ళు పిల్లతో ఆడుకుంటూ హాల్లో కూర్చుంటే నేను బేస్మెంట్లోనూ, లేకపోతే వాళ్ళు బేస్మెంట్లో కూర్చుంటే నేను హాల్లోనూ తిరుగుతూ ఉంటాను. ఏమిటో పగలంతా కష్టపడి వచ్చారు కదా, సాయంత్రం వాళ్ళు ఏమన్నా సరదాగా కబుర్లు చెప్పుకుంటారేమో, నేనెందుకు అడ్డంగానని కొంచెం మొహమాట పడతాను.
అల్లుడెదురుగా ఎలా తిరగమంటావు అని నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అమ్మతో అనేది. మా ఇంటికి అమ్మ వచ్చినప్పుడు కూడా అంత ఎక్కువగా ఈయనతో మాట్లాడేది కాదు. ఇన్ని తరాలు గడిచినా, నేను ఇంత చదువుకున్నా, మళ్ళీ ఆ అబ్బాయి సొంత మేనల్లుడంతటి చనువున్నవాడే అయినా నేను కొంచెం దూరంగానే ఉంటున్నాను. అంటే కొన్ని కొన్ని బాంధవ్యాలు, మర్యాదలు కాలాతీతం అనుకోవాలేమో. అత్తారింట్లో అడుగుపెట్టిన మొదటి రోజున స్ట్రెయిట్గా వంటింట్లోకి వెళ్ళిపోయి నాకిష్టమైన స్టైల్లో బంగాళదుంపలు వేయించుకుని తిన్న ధీమంతురాలిని. ఇలా అమ్మాయి ఇంట్లో ఎంత మొహమాట పడిపోవడం ఏమిటో నాకే విచిత్రంగా ఉంది. ఇంకా 6:30 7 అయ్యాక కారు తీస్తాడు బాబు, ఎక్కడికైనా వెళ్ళొద్దాం అంటూ. రోజు ఎక్కడికైనా పెడతాం, పాలైపోయాయనో, ఇండియన్ స్టోర్స్లో దోసకాయలు వచ్చాయనో, ఎక్కడైనా ఐస్ క్రీమ్ తినొద్దామనో, అంతే. ఇంకెక్కడికి వెళ్ళాలన్నా ఊరెళ్ళినంత హడావిడే. మా కూడా వచ్చిన మా ఫ్రెండు వాళ్ళ అమ్మాయి వైదేహి ఎదురు చూడగా చూడగా న్యూజెర్సీ రమ్మని ఒకరోజు ఫోన్ కాల్ వచ్చింది. అంటే ఉద్యోగం వచ్చేసిందని కాదు, బెంచీ మీద కూర్చుని ఉండడానికి ఆహ్వానం. ఈ బెంచీలేసి మన వాళ్ళని పిలిచి కూర్చోబెట్టే పని సాధారణంగా ఇండియన్సే చేస్తూ ఉంటారు. ఇంకా వైదేహిని ఎటూ న్యూజెర్సీకి పంపాలి కదా, మేము కూడా వెళ్ళి దిగబెడితే మా బాధ్యత పూర్తిగా నెరవేర్చినట్లు అవుతుందని అందరం బయలుదేరాం. మా ఊరు నుంచి 2.5 గంటల ప్రయాణం. దూరం మాత్రం హైదరాబాదు విజయవాడకున్నంత. అక్కడ మా పెద్దత్తగారి మనవరాలు భర్త ఉన్నారు. అనగనగా రాజు, ఆ రాజుకి 7 కొడుకులు అన్నంత సహజంగా అతను కంప్యూటర్ ఇంజనీరు, ఆ అమ్మాయి పిల్లల డాక్టరును. ఫలానా శనివారం నాడు బామ్మతో సహా వాళ్ళ ఇంటికి వస్తున్నాం అనేటప్పటికీ బోల్డ్ సంబరపడిపోయింది. పిన్ని అందరూ భోజనానికి రండి అని ఎంతో ప్రేమగా పిలిచింది. పెద్దదాన్ని కదా, మర్యాదగా సరే అనకూడదు. మేము 4 రోజులు ఉండేలా వస్తున్నాం, మరి నువ్వు భోజనం పెట్టకపోతే ఎలాగా, ఇంక నువ్వు తప్ప ఆ ఊళ్ళో మాకు చుట్టాలు కూడా లేరే అన్నాను. 10 ఏళ్ల నుంచి అక్కడే ఉంటున్నారేమో, ఆ పిల్లకి నేనేమంటున్నానో అర్థం కాక, తెలియట్లేదు పిన్ని, సరిగ్గా చెప్పు, తప్పకుండా రండి, పెందరాళ్లే రండి అండంతో చిన్నపిల్లతో తికమక డైలాగులు ఏమిటని ఈయనగారు కేకలేయడంతో అందరం 12 కొట్టేటప్పటికీ మీ వాకిట్లో ఉంటామని చెప్పి ఆ పూట లంచ్ కన్ఫర్మ్ చేసేసాను. అడ్రస్ రాసుకుంటారా, మీ అల్లుణ్ణి పిలు అంది.
నాకు పట్టరాని పౌరుషం వచ్చి, ఆ మాత్రం అడ్రస్ రాసుకోవడం రాకుండానే ఇంత దూరం వచ్చానా అనేటప్పటికీ భయపడిపోయి సరే సరే అని చెప్పింది. North Pike left turn, fourth cross left turn, అలా అలా 1.5 పేజీల అడ్రస్ చెప్పింది. ఆ అడ్రస్ సరిగ్గా ఫాలో అయితే కరెక్ట్గా వాళ్ళ గుమ్మం ముందు ఉంటాం. ఏది మిస్ అయినా ఇంకా అంతే సంగతులు. అక్కడే వేలాడాలి గోడ గడియారంలో పెండ్యులంలాగా. అసలే కొత్త చోటుకి వెళ్తున్నాం, వాళ్ళ చిన్నవాళ్ళు ఏం వండుతారో ఏమిటో, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అందుకని కాస్త గట్టిగానే టిఫిన్లు చేసి బయలుదేరాం ఇంటిల్లిపాదిమి. నా పక్కనే మా మనవరాలు, ఇద్దరం కిటికీలోంచి బయటికి చూస్తున్నాం. మంచి మబ్బులు, మధ్యలో సూర్యుడు అందంగా కనిపించారు. అమ్మమ్మ మూన్ అంది. నిజం చెప్పొద్దు, అదే రైటేమో అన్నట్లుగా ఉన్నాడు. కానీ పట్టపగలు కదా, తప్పమ్మా మూన్ కాదు సన్ అన్న. ఇంకేముంది, ఎవరో కొట్టినట్టు నో నో అని ఏడవడం మొదలెట్టింది. అబ్బా ఏంటమ్మా మూన్ అనొచ్చుగా, ఎందుకు దాన్ని ఏడిపిస్తావు అని ఆ పిల్ల తల్లి కసరడంతో, మూనేలారా తల్లుల్లారా మీరే రైటు అని తప్పు చెప్పుకున్నాను. అసలు మన ఊళ్ళో కూడా ఏసీ కారులోని రంగుటద్దాల్లోంచి చూస్తే సూర్యుడు చంద్రుడంత హాయిగా ఉంటాడు కదా, మరి అమెరికాలో ఇంకెంత బాగుంటాడు. అసలు అక్కడ బయట సూర్యుడు మిట్ట మధ్యాహ్నం కూడా ఉప్పు తక్కువైన ఉత్తపప్పులా ఉంటాడు. ఊరు దాటి దాటగానే ఒక పెద్ద టన్నెల్లోకి ప్రవేశించాం. అన్నీ బంగారం రంగు లైట్లు, స్వర్గధామంలాగా ఉందా మెరుపు. ఎదురుగా వచ్చే వాహనాలు ఏమీ లేవు. వాటికి ఇంకో టన్నెల్ ఉందిట. బయటకు వచ్చాక చెప్పాడు బాబు, ఆంటీ మనం ఇప్పుడు వచ్చిన టన్నెలు సముద్రంలోంచి వేశారు అని. ఒక్క క్షణం గుండాగినంత పని అయింది. దూరం కలిసి వస్తుందని మరీ ఇంత దుస్సాహసాలు చేస్తారేమిటో. అన్ని పైక్లు టర్న్లు కరెక్ట్గా తిరుగుతూ ఎవ్వరినీ ఏమీ అడగకుండానే తిన్నగా గుమ్మం ముందు ఆగాం. మా వాళ్ళ అమ్మాయి పిల్లల డాక్టర్ కదా, అస్సలు తీరుబడి ఉండదు పాపం. ఇద్దరు చిన్నపిల్లలు, వీళ్ళ ఇల్లు మేనేజ్ చేయడం, వంట వార్పు, పిల్లల్ని పెంచడం లాంటి పనులు చేసి పెట్టేందుకని ఒక గుజరాతీ జంటని వీళ్లతోనే ఉంచుకున్నారు. వాళ్ళనే అమ్మమ్మ తాత అని పిలుస్తూ పిల్లలు ఆడుకుంటున్నారు.
మేడ మీదున్న 4 బెడ్రూమ్లలో ఒకటి వాళ్ళది. ఎన్నో ఏళ్ల క్రితమే అమెరికా వచ్చి సెటిల్ అయిపోయారట. వాళ్ళకి 4 పిల్లలు ఉన్నారట. ఆ ఊళ్ళోనే తలా చోట ఉన్నారని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపించింది ఆవిడ. మేం వెళ్ళేలోపుగానే ఆవిడ వంట చేసి బల్ల మీద ఉంచింది. ఎంత బాగా చేసిందో, ఇంచుమించు నేనొండినట్లే ఉంది. అన్నాలు తిని కబుర్లు చెప్పుకుందాం అనుకుంటూ ఉండగానే మన వాళ్ళ అమ్మాయి కోసం బెంచి వేసుంచిన ఆయన, అదే ఉద్యోగం ఇప్పిస్తానన్న పెద్ద మనిషి వచ్చాడు. ఒక్క నిమిషం కూడా టైం లేదని తనని వెంటనే తీసుకెళ్ళిపోయాడు. పాపం అప్పటిదాకా ధైర్యంగా ఉన్న పిల్ల ఒక్కసారి బిక్కమొహం వేసింది. నాకైతే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసాయి. ఇంక పాపం తనది ఒంటరి పోరాటమే కదా. ఎన్ని విషయాలు నేర్చుకోవాలో, ఎంత ఓపిక పట్టాలో. అయిన వాళ్ళ ఇళ్లల్లో పుట్టి అమ్మా నాన్నల అబ్బరాలతో పెరిగిన వీళ్ళు ఒక్కసారి పెద్దవాళ్ళు అయిపోయినట్లే కదా. తాను వెళ్ళిపోయాక ఏమిటో మా అందరికీ కూడా మూడాఫ్ అయిపోయింది. ఉండబుద్ధే కాలేదు. మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాం. ఒక్క 4 రోజులు ఉండండి, తిరిగి దిగబెట్టేస్తానని మా వారి మేనల్లుడు శత విధాలా బతిమాలాడు. మా అత్తగారు కూడా వచ్చారని ఎంతో సంతోషపడ్డాడు. ఇలా పెద్దవాళ్ళని తీసుకురావచ్చని నాకెందుకు తోచలేదో. 5-6 ఏళ్ల క్రితం ఈ విషయం తట్టుంటే అమ్మా నాన్నకి అమెరికా చూపించుండేవాణ్ణి. ఇప్పుడు మరీ లేవలేకుండా అయిపోయారని చెప్పి బాధపడ్డాడు. ఆ అబ్బాయి అలా మెచ్చుకోవడంతో నాకైతే పట్టరాని ఆనందం వేసింది. దేశం కాని దేశంలో ఒక్కళ్ళు ఉంటారేమో, అయిన వాళ్ళని చూస్తే వాళ్ళకి ప్రాణం లేచొచ్చినట్లుంటుంది. మన దేశంలో ఇచ్చిపుచ్చుకోవడాలు, అయిన వాళ్ళకి ఆకుల్లో వడ్డించడాలు, పొంగే పాల మీద నీళ్లు చల్లడాలు లాంటి బాధలు పడలేక అంత దూరం వెళ్ళిపోయినా ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా మన వాళ్ళ గురించి మంచి విషయాలు గుర్తుకురావా? కాస్త బెంగనిపించదు? ఏం చేస్తాం, ఇది జీవితం. ఒకటి కావాలనుకుంటే ఇంకోటి వదులుకోక తప్పదు. బయలుదేరే ముందు అందరం బోల్డ్ ఫోటోలు తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యాం. ఇంతా చేసి బయటకొచ్చి టైం చూసుకుంటే 3 కూడా కాలేదు. వీళ్ళింటికి వచ్చేటప్పుడు ఇల్లు ఎక్కడ తప్పిపోతామేమోనని టర్న్లు పైక్లు లెక్క పెట్టుకుంటూ వచ్చామేమో. ఆ టెన్షన్లో ఊరు ఎలా ఉందో కూడా పట్టించుకోలేదు. కాస్త ఊరు నాలుగు పక్కలా తిరిగి చూద్దాం అనుకున్నాం. మళ్ళీ మన ఊరు వచ్చాక ఎవరైనా న్యూజెర్సీ విశేషాలు అడిగితే చెప్పే దాంట్లో కొన్నైనా నిజాలుండాలి కదా. నాలుగు వీధులు తిరిగి ఓ బజార్లో ఆగాం. నాకైతే మనం అహ్మదాబాద్లో ఉన్నామా బొంబాయిలో ఉన్నామా అని ఒక్క నిమిషం మతిపోయింది. అందరూ మనవాళ్లే, అంటే తెలుగు వాళ్ళని కాదు, అక్కడ మనవాళ్ళంటే భారతీయులు అని అర్థం చేసుకోవాలి. ఒకరిద్దరిని చూసి పలకరింపుగా నవ్వబోయాను. కానీ అట్నుంచి కనెక్షన్ అందకపోయేటప్పటికీ ఆ ప్రయత్నం విరమించుకున్నాను. ఇంతలోకి ఆకలేసినట్లు అనిపించింది. ఏదో ఇండియన్ రెస్టారెంట్ లాంటిది చూడగానే నేను మా అల్లుడు బయలుదేరాం. మేం కొనుక్కొస్తాం, మీరు కారులోనే కూర్చోండి అని చెప్పి. అక్కడ మిర్చి బజ్జీలు ఉన్నాయని రాసుంది. మా అమ్మాయి పాపం చెప్పనే చెప్పింది, అమ్మా రెండు తీసుకురా బాగుంటే కొందామని. కానీ నాకు ఒకళ్ళు చెప్తే వినే అలవాటు చిన్నప్పుడే లేదు. ఇంక ఇప్పుడు ఈ పిల్ల మాట నేనెందుకు వింటాను? నాకు తోడు మా అల్లుడు ఏ పని చేసినా ఘనంగా చేస్తాడు. నన్ను కూడా రావద్దని చెప్పి ఒక్కడే వెళ్ళి 12 బజ్జీలు తీసుకొచ్చాడు. రామరామ, చూసేందుకు ఆలు బోండాల్లాగా గుండ్రంగా ఉన్నాయి, తినబోతే తీయగా ఉన్నాయి. అక్కడే అన్నీ బిన్లో పారేసి మళ్ళీ బయలుదేరాం. ఓ గంట అటు ఇటుగా ప్రయాణం చేసేటప్పటికీ మళ్ళీ అందరికీ దాహం, ఆకలి, ఆ తర్వాతది అన్నీ మొదలయ్యాయి. ఇంకే అడ్వర్టైజ్మెంట్స్లో లాగా బర్గర్ కింగ్ ప్రత్యక్షమైంది. మంచి coffee, onion rings, French fries, ఆహా జన్మ తరించేసింది. అందుకని ఏతావాత తేలిందేమిటయ్యా అంటే, బటాటా వడ తినాలంటే పూణే వెళ్ళాలి, బనానా చిప్స్ తినాలంటే కొచ్చిన్ వెళ్ళాలి, గోంగూర కావాలంటే గుంటూరు వెళ్ళాలి. అంతేకాని బెజవాడ వెళ్ళి రసగుల్లాలు అడిగితే ఏం బాగుంటుంది? అమ్మయ్యా, ఇంకా అమెరికాలో ఏ మూలకెళ్ళినా ఇబ్బంది లేదు. ఎంచక్క బర్గర్ కింగ్ వాళ్ళు మనకి మంచి ఉల్లిపాయ పకోడీ లాంటి ఆనియన్ రింగ్స్ చేసి పెడతారని తెలిసిపోయింది. ఇక్కడితో బెజవాడలో రసగుల్లాలా అనే అంకం సమాప్తం. ఈ ఎపిసోడ్లో మిర్చి బజ్జీలు, రసగుల్లాలు వీటి సరదా ఏమో కానీ ఎప్పటికీ అమెరికాలోనే స్థిరపడిపోయి అప్పుడప్పుడు చుట్టం చూపుగా మాత్రమే రాగలరు పిల్లలు అని తెలుసుకున్న తల్లి ఆవేదన ఎలా ఉంటుందో మనకి సుశీల గారు చెప్పకనే చెప్పారనిపిస్తుంది. మీకేమనిపించింది? తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి. మంచు కురిసిన వేళలో అనే మరొక అంకంలో కలుసుకుందాం. అంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి కథలు వినడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.